ఇప్పుడు మేము chidhambaram వెళ్తున్నాం. సో అక్కడ వీడియోస్ డెఫినెట్గా మీకైతే షేర్ చేస్తాను. ఇన్ కేసు వెదర్ అయితే బాగాలేదు, సో బాగుంటే డెఫినెట్గా మీకు షేర్ చేస్తాను. బాయ్. హలో, ఫైనల్లీ మేమైతే pichavaram వచ్చేసాం. ఈ పిచ్చావరంలో mangroveforest అనేది చాలా చాలా ఫేమస్ అనమాట. అది చూడటానికే చాలామంది వస్తారు. pichavaram చాలా చిన్న ఊరే, కాకపోతే దీనివల్ల ఇది చాలా ఫేమస్ అయింది. అలానే ఇక్కడికి రావటానికి అంటే మాకైతే వెదర్ అప్పుడు అంటే తుఫాను అలా ఉండేది, మేబీ వర్షం పడుతుందేమో అవ్వదేమో అనుకున్నాం. లక్కీగా వచ్చేసామన్నమాట. అండ్ ఇక్కడికి వచ్చాక అంటే ఒకవేళ మీరు కానీ Pondicherry కానీ అలానే chennai chidhambaram అలా వస్తే డెఫినెట్గా ఒక రోజు అయితే పెట్టుకోండి pichavaram రావడానికి. మీరైతే చాలా ఎంజాయ్ చేస్తారు. నేనైతే చెప్తున్నాను కదా, నాకైతే ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనే చెప్పాలి. అండ్ chidhambaram నుండి మీకు 15 కిలోమీటర్లు మాత్రమే పడుతుంది, చాలా దగ్గర. అదే మీరు Pondicherry నుండి కానీ chennai నుండి కానీ వస్తే ఒక గంటన్నర నుండి 2 గంటలు పట్టొచ్చు అనమాట. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పాత టికెట్ కౌంటర్ అనుకుంటా. ఇది కూడా అంటే మేము వచ్చేటప్పుడు అనుకున్నామన్నమాట, ఈ వెదర్కి ఎవ్వరూ రారేమో, ఇంత లోపలికి వస్తున్నాం, భయం వేస్తుంది అంటే ఎవ్వరు ఉండరేమో అని. మేము వచ్చేటప్పటికి చాలా కార్స్ ఉన్నాయి, బస్సెస్ ఉన్నాయి. ఇప్పుడు దగ్గర దగ్గర మాకు హాఫ్ అన్ అవర్ నుండి 1 అవర్ వరకు వెయిటింగ్ ఉందని చెప్పారనమాట. సో ఫస్ట్ టైం అంటే ఇప్పుడు ఓకే, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. 1 కిలోమీటర్కి 400 రూపాయలు, అలాగే 2 కిలోమీటర్లకి 600 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. అలాగే ఫ్యామిలీతో వస్తే 8 సీటర్స్ది మనం తీసుకుంటే 2 కిలోమీటర్లకి 1800 అనమాట, 40 నిమిషాలు. ఇక్కడ 2 రకాల బోట్స్ ఉన్నాయి. అందులో ఒకటి వచ్చేసి మోటార్ బోటు, ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు తెప్ప boat అనమాట, రోబోట్. సో మనం అంటే మేమైతే ఏమనుకున్నాము అంటే మేము ఫస్టే డిసైడ్ అయ్యాము తెప్ప బోట్లోనే వెళ్ళాలి అని, ఎందుకంటే అది చాలా బాగుంటుంది కదా. వీళ్ళు చూడండి, వీళ్ళు మోటార్ బోట్లో వెళ్తున్నారు. ఒకవేళ టైం తక్కువ ఉంది అన్న వాళ్ళు రోబోట్ అంటే మోటార్ బోట్లో వెళ్ళొచ్చు. కాకపోతే మేము ఎందుకు ఇలా అనుకున్నాము అంటే తెప్ప బోట్లో వెళ్తే ప్రకృతిని చాలా దగ్గర నుండి చూడొచ్చు, ఆస్వాదించవచ్చు, ఆ సౌండ్స్ అవి ఉండవు. సో మనకి మంచి మంచి అంటే పక్షుల సౌండ్స్ ఇవన్నీ మంచిగా వినిపిస్తాయి, బాగా ఎంజాయ్ చేయొచ్చు అని అనుకున్నాం అనమాట. మీకు కనిపిస్తుంది కదా, అవే mangrove trees అనమాట. మనం దాని లోపలికి వెళ్తాము. వెళ్ళే వరకు ఇక్కడైతే మేము వెయిట్ చేస్తున్నాం. మీకు కనబడుతుంది కదా, అది తెప్పబోటు. దానిలో ఒక నలుగురు అలా వెళ్ళొచ్చు, అంటే నలుగురు ఆరుగురు మినిమం అనుకుంటా. ఇదైతే మాత్రం మంచిగా ఫ్యామిలీ ఎక్కువ మంది వస్తే దీనిలో వెళ్ళొచ్చు అనమాట, మోటార్ బైక్ బోట్లో. అలానే ఓకే, ఫైనల్లీ మేమైతే మా boat రెడీ అయిపోయింది, వచ్చేసింది మా టైం. సో మేమైతే లైఫ్ జాకెట్స్ అయితే వేసేసుకున్నాం. ఇంకా మేమైతే స్టార్ట్ అవుతున్నాం. ఓకే, స్టార్ట్ అవుదాం. మా బాబు రెడీగా ఉన్నాడు. సో ఇప్పుడు మీరు యాక్చువల్గా ఈ వీడియో చూసేటప్పుడు ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి, ఎందుకంటే చాలా బాగుంటుంది. ఇదిగో వీడియో మా బాబు. ఇప్పుడైతే నేను బ్యాక్ వ్యూలో చూపిస్తున్నాను, నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ వ్యూలో చూపిస్తాను. ఓకేనా? స్టార్ట్ అయిపోయామండి. ఇతనే మా పడవ నడిపే అతను అనమాట. చాలా మంచి అతను. అండ్ ఈ ఫస్ట్ నాకు చాలా హ్యాపీ అనిపించింది, కానీ వచ్చాక ఇదంతా వాటర్ చూసాక కొంచెం భయం వేసింది. కొంచెం కాదు, చాలా భయం వేసింది అనమాట. ఎలా అంటే వెళ్ళాలి లోపలికి, అంత లోపలికి అని. కాకపోతే అతను ఫస్ట్ ఫస్ట్ చెప్పింది ఏంటి అంటే, ఇది మొత్తం ఎక్కడ చూసినా 3 అడుగులే ఉంటుందంట, 3 అడుగుల కన్నా ఎక్కువ లోతు ఉండదు అని చెప్పారు. అండ్ ఈ 25 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా ఒక్క ప్రమాదం కూడా జరగలేదు అని చెప్పారనమాట. సో అది చాలా అంటే చాలా ధైర్యాన్ని ఇచ్చి, కాన్ఫిడెన్స్ కాదు, ఓవర్ కాన్ఫిడెన్స్ని ఇచ్చేసింది. ఇంకా ఫుల్ మొత్తం వీడియోసే అన్నీ తీసాను అనమాట. అవన్నీ పెడితే మీకు బోర్ అవుతుందని చాలా వరకు అవన్నీ వదిలేసి ఎడిట్ చేస్తేనే 11 మినిట్స్ వచ్చింది. కాకపోతే మీరైతే ట్రై చేయండి చూడటానికి లాస్ట్ వరకు, డెఫినెట్గా మీకైతే నచ్చుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవే mangrove trees అన్నమాట. జనరల్గా మనకి forest అనగానే, అడవి అనగానే చాలా రకాల చెట్లు ఉంటాయి, కానీ ఇక్కడ ఓన్లీ ఈ రకం mangrove trees మాత్రమే ఉంటాయి. ఇంకెలాంటి చెట్లు ఇక్కడ పెరగవన్నమాట. ఓన్లీ మ్యాంగ్రోవ్ చెట్లు మాత్రమే పెరుగుతాయి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి చిన్న చెట్లు అన్నమాట. ఇవి ఇంకా పెద్దవి అవ్వటానికి, అంటే చిన్న చిన్న మొక్కలు అని చెప్పాలి వాటిని. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇది ఒక ఊరు. ఇప్పుడు ఆ ఊరు అంటే ఇలాంటివి చాలా చాలా ఊర్లు ఉంటాయంట, ఐలాండ్స్ అంటారు కదా, అలా అన్నమాట. అండ్ ఇది లోపలికి జనరల్గా ఇవి అసలైన వ్యూ పాయింట్ అనమాట. మనం అంటే మనం చెప్పుకోవాలి అంటే ఈ వ్యూ పాయింట్లోకి మనం ఆ మోటార్ boat లో అయితే వస్తే రాలేమన్నమాట. ఎందుకంటే ఇది ఈ లోతు వచ్చేసి దగ్గర 1 నుండి 1.5 అడుగు మాత్రమే ఉంటుందంట. అలాంటి దాంట్లోకి ఆ boat అయితే రాదు అనమాట. అండ్ ఇంకా ఇక్కడ చాలా రకాల సినిమాలు అయితే షూట్ చేశారంట. అవన్నీ కూడా దశావతారం, తర్వాత ఎవరు విశాలది కొత్తగా ఏదో మూవీ వచ్చిందంట కదా, ఆ మూవీ ఇక్కడే షూట్ చేశారంట. అలాగే సల్మాన్ ఖాన్ మూవీ ఒకటి షూట్ చేశారంట. నాకైతే సినిమాలు పెద్ద తెలియదండి, అందుకని అతను చాలా సినిమాలు చెప్పారు కానీ నాకు తెలీదు. షూటింగ్ టైంలో మాత్రం వీళ్ళు విజిటర్స్ని అయితే అలౌ చేయరంట ఈ లోపలికి. అండ్ నేనైతే సౌండ్ అయితే ఇక్కడ అంటే నేను దాన్ని అంతా ఎడిట్ చేసి ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి మీకు తెలియట్లేదు, కానీ చాలా రకాల పక్షులు, ఆ సౌండ్స్ చాలా బాగుందన్నమాట. అలాగే కొన్ని కీటకాలు అంటారు కదా, సో వాటి సౌండ్స్ వలన మనం ఏదో ఒక పెద్ద దట్టమైన అడవిలోకి వెళ్తున్న ఒక ఫీల్ వస్తుంది. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తాం మనమైతే. మేమైతే ఇండియాలో ఉన్నాము అన్నది కూడా మనకి అనిపించదు అనమాట. ఇండియాలో ఉన్నట్టు, ఇండియాలో ఇలాంటి అడవి కూడా ఉందా అని మీరు నిజంగానే అనుకుంటారు.
సరే
మొత్తం అంతా ఇలానే ఉంటుంది.
సరే, చలో చలో అలా ఉండు, అలా ఉండు.
సో చాలా బాగుంటుందన్నమాట.
మేము ఒక్కసారి ఎక్స్పీరియన్స్ అయితే చేయాలి.
చూడండి, ఎవ్వరు లేకుండా మీరే ఇలా వెళ్తూ ఉంటే ఆ ఎక్స్పీరియన్స్ చాలా డిఫరెంట్గా ఉంటుంది కదా.
అండ్
డెఫినెట్గా మీరైతే అది ఎక్స్పీరియన్స్ చెయ్యండి, చాలా బాగుంటుంది. అండ్ అంతా బాగుంది. కానీ నాకు ఒక్క దగ్గర బాధ ఏమనిపించింది అంటే, ఇప్పుడు వీళ్ళు ఎవరైతే ఉన్నారో పడవ నడిపే వాళ్ళు, వాళ్ళకి తమిళనాడు గవర్నమెంట్ ఓన్లీ 80 రూపీస్ మాత్రమే ఇస్తుందంట ఒక రైడ్కి. అది చాలా బాధ అనిపించింది. రోజులో వీళ్ళు ఎన్నిసార్లు ఇలా తీసుకొస్తే అన్ని 80 రూపాయలు. ఒక్కొక్క రోజు వీళ్ళకి రైడ్ దొరకకపోతే ఇంకా ఆ రోజు డబ్బులు లేనట్టే అనమాట. ఇతను అంటే వేరే దగ్గర నుండి 40 కిలోమీటర్ల దూరం నుండి వస్తారంట, ఇలానే ఈ వాటర్లోనే పడవేసుకొని. సో వీళ్ళకి ఇంకొంచెం ఎక్కువ ఇస్తే బాగుండేదేమో డబ్బులు అనిపించింది నాకైతే. అండ్ అది తప్ప మిగతా అంతా నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను. అండ్ ఈ mangrove trees ఏవైతే ఉన్నాయో వీటి వలన ఈ mangroveforest చుట్టుపక్కల ఉన్న ఊర్లకి సునామీ టైంలో చాలా చాలా సేఫ్ అయిందని, అంటే ఇవి సేవ్ అయ్యాయంట ఈ ఊర్లు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి అతను మాకు చూపించారు ఆ తెప్ప పెట్టి, ఒక అడుగు మాత్రమే ఉంది. అక్కడ మీకు కనిపిస్తుంది కదా, అదంతా మట్టి అన్నమాట, కనిపిస్తుంది కదా. సో అంటే చెప్పాలి అంటే మనం నిల్చోవచ్చు కూడా అక్కడ అంత. సో అండ్ ఇంకొకటి ఏంటి అంటే, ఆ సునామీ టైంలో చాలా గ్రామాలు అన్నీ కూడా అంటే సునామీ ముప్పుకి గురయ్యాయి కదా. కానీ ఈ చుట్టుపక్కల ఉన్న ఊర్లకి అంత ఎఫెక్ట్ అయితే అవ్వలేదంట. ఎందుకంటే ఆ అలలు అంత ఫాస్ట్గా రావడానికి అవ్వదన్నమాట. ఒక చెట్టు, ఒక మ్యాంగ్రోవ్ చెట్టు ఏదైతే ఉందో అది ఆ చెట్టుకి 1000 వేర్లు వస్తాయి అన్నమాట. అందుకని చెప్పి ఆ అలలు అంత ఫాస్ట్గా రాలేవు కదా. అండ్ ఇది దగ్గర దగ్గర 240 కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. కాకపోతే వీళ్ళు 600 కిలోమీటర్ల విస్తీర్ణం అని చెప్పారు. ఎలా అయినా కూడా చాలా ఎక్కువనే కదా అదంతా. సో అందుకని వీళ్ళు సేవ్ అయ్యారనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, ఇక్కడ ఇది ప్రకృతి ప్రేమికులకు నిజంగానే చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. మీరైతే ట్రై చేయండి, నాకైతే చాలా నచ్చింది. వచ్చినందుకు నిజంగానే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు పెట్టిన డబ్బులకు కూడా మీకు ఇది వర్త్ అనిపిస్తుంది అనమాట ఈ ప్లేస్. అలానే పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు, వాళ్ళకు కూడా చాలా నచ్చుతుంది.
అండ్ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి విత్తనం, ఈ చెట్టు విత్తనం. ఇది ఏంటి అంటే పైన ఉన్నది క్యాప్ అనమాట. చూసారా, క్యాప్ ఇలా అనగానే వచ్చేసింది. అక్కడ ఒక చిన్న మొక్క కనిపిస్తుంది కదా, అది ఆకు అనమాట. అది పెరిగి ఆకులా అయ్యేటప్పటికి ఆ క్యాప్ అనేది ఆటోమేటిక్గా పడిపోతుంది. అండ్ ఈ విత్తనం వాటర్లోకి పడి ఒక మొక్కగా అది మొలకెత్తుతుంది అనమాట. అలా స్టార్ట్ అయ్యి ఈ ఒక్క విత్తనంతోనే 1000 రూట్స్ అనేవి ఫామ్ అవుతాయి అన్నమాట. మీకు పక్కన కనిపిస్తున్నాయి కదా, అవన్నీ రూట్సే అన్నమాట. ఎందుకంటే 3 అడుగులు అంటే చాలా తక్కువ కదా, అందుకని ఆ మొత్తం రూట్స్ అన్నీ కూడా చాలా వరకు సగం పైకి సగం కింద లోపల ఉంటాయి అన్నమాట. అండ్ ఇది మీరు డ్రోన్లో కానీ చూస్తే మొత్తం అంతా చాలా పచ్చగా ఉండి మధ్య మధ్యలో వాటర్ ఉండి చాలా బాగా కనిపిస్తుంది. మీరైతే ఒకసారి చూస్తే ఇన్స్టాలో చూడండి, మీకు చాలా కనిపిస్తాయి. ఇక్కడ కనబడుతుంది కదా రూటు, ఇలాంటివి చాలా ఉంటాయి అన్నమాట బ్రాంచెస్. మీరు ఎటు వెళ్ళాలనుకుంటే అటు వెళ్ళొచ్చు. అండ్ ఇంకా ఇవి ఇక్కడ వీళ్ళకి జీవనాధారం అయితే ఈ boat అంటే ఈ తెప్ప బోట్స్, తర్వాత వచ్చేసి ఏంటి చేపలు పట్టడం ఇవన్నమాట. ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అంటే తెల్ల రొయ్యలు. సో నేను ఆ వీడియో కూడా చేశాను, నేను అది మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. అండ్ ఇక్కడ మీకు బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి అప్పుడు రిసార్ట్ అంట, గవర్నమెంట్ వాళ్ళు కట్టారు. సునామీ తర్వాత దీన్ని క్లోజ్ చేసేసారనమాట. ఫైనల్లీ మేమైతే వచ్చేసాం బయటికి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అలానే మీరు ఒకవేళ వస్తే మాత్రం ఒకరోజు ఎక్స్ట్రా పెట్టుకోండి ఈ pichavaram forestకి రావడానికి. అలానే ఇది కార్బన్ని చాలా బాగా అబ్జర్వ్ చేసుకుంటుందంట. ఇది పర్యావరణానికి కూడా ఈ చెట్లు చాలా మంచివన్నమాట. అండ్ దీని గురించి ఇంకా చాలా చాలా తెలుసుకోవాలంటే నెట్లో ఒకసారి సెర్చ్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.